Hi hello welcome to JSR media. Johnny master re ఎంట్రీపై రచ్చ. రియాలిటీ షోకి చీఫ్ గెస్ట్గా పిలవడంపై నిరసన సెగ. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చుట్టూ ఉన్న వివాదం ఇప్పుడు బుల్లితెరపైకి పాకింది. గత కొంతకాలంగా లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ ప్రస్తుతం బెయిల్పై ఉన్న ఆయనను ఒక ప్రముఖ టీవీ ఛానల్ నిర్వహిస్తున్న డ్యాన్స్ రియాలిటీ షోకి జడ్జిగా నియమించడంపై పెను దుమారం రేగుతుంది. తన వద్ద అసిస్టెంట్గా పనిచేసిన యువతిపై లైంగిక దాడికి పాల్పడ్డారనే ఆరోపణలతో జానీ మాస్టర్పై గతంలో ఫోక్సో చట్టం కింద కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ కేసు కారణంగానే ఆయనకు ప్రకటించిన జాతీయ అవార్డును సైతం ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. కొన్ని నెలల పాటు జైలు శిక్ష అనుభవించి ఇటీవల షరతులతో కూడిన బెయిలుపై బయటకు వచ్చిన ఆయనను ఇలా ఒక వేడుకలో జడ్జిగా ఉంచడం పట్ల నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిణామంపై సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. కేసు ఇంకా విచారణ దశలో ఉండగానే తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని సెలబ్రిటీ చేయడం బాధితురాలికి అన్యాయం చేయడమేనని మహిళా సంఘాలు మరియు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. నిందితుడికి ఇంతటి గౌరవం ఇవ్వడం సమాజానికి తప్పుడు సంకేతాలు పంపుతున్నావని విమర్శిస్తూ సదరు షోను బహిష్కరించాలంటూ హ్యాష్ ట్యాగులు ట్రెండ్ చేస్తున్నారు. న్యాయస్థానం తుది తీర్పు వచ్చే వరకు ఎవరిని నేరస్తుడిగా ముద్ర వేయలేనప్పటికీ నైతిక విలువల దృష్ట్యా ఇలాంటి నిర్ణయాలు వివాదాస్పదంగా మారుతున్నాయి.